Palnadu జిల్లా సత్తెనపల్లిలో మూడు కోట్ల నలభై రెండు లక్షలతో ఆర్ అండ్ బీ గెస్ట్ హౌస్ ను మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నకిలీ మద్యంతో ప్రజల జీవితాలతో జగన్ ఆడుకున్నారని, మద్య నిషేధం హామీని నెరవేర్చి ఎన్నికలకు వెళ్తానని ఇచ్చిన మాట తప్పడంతో ప్రజలు నూట యాభై ఒక్క సీట్లలో ఐదు తీసేసి పదకొండుకు పరిమితం చేశారని అన్నారు.
పల్లెల దగ్గరికి రాని వాళ్ళు ఈ రోజు మళ్ళీ ధర్నాలకు చేస్తామని ఎందుకు ధర్నాలు చేస్తారు? మీరు దేనికోసం ధర్నాలు చేస్తున్నారు అంటే మూడు వేలకు నాలుగు వేలు చేసినందుక, దీపం పథకం ఇచ్చినందుక, తల్లికి వందనములో ఈరోజు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చినందుక రేపు ఆగస్టు పదహైదవ తారీఖున రాష్ట్రంలో ఎక్కడైనా తిరగవచ్చు. ఆడబిడ్డలకు ఏదైతే ఉందో ఉచిత బస్సు సర్వీసులు కూడా ఇస్తా ఉన్నాం. రేపు ఆగస్టు పదహైదున అదే అన్నదాత సుఖీభవ రేపు ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన వెంటనే వాటిని కూడా ఇవ్వబోతా ఉన్నాం. సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా కంటిన్యూగా అన్ని కంప్లీట్ గా చేస్తా ఉన్నాం. ఈ రోజు మళ్ళీ రౌడీల రాజ్యం కావాలనుకుంటున్నారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, అప్పుల పాలు చేశారు. ఈ రోజు ఆ నాయకుడు పని పాటి లేకపోతే రౌడీలను, గంజాయి అమ్మే బ్యాచ్ను, హత్యలు చేసిన బ్యాచ్లను పలకరించడానికి రోడ్ల మీదకి వచ్చి విధ్వంసం సృష్టిస్తున్నాడు. ఆ రోజు నకిలీ మద్యాన్ని చేశాడు. నకిలీ మద్యంతో ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు. ఆ రోజు ఎన్నికలకు ముందే నేను మద్యాన్ని నిషేధించి ఎన్నికలకు పోతానన్నాడు. అందుకే ప్రజలు ఇచ్చిన మాట లేడు, ఈయన మాట తప్పుతాడని నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఐదు తీసేసి పదకొండు సీట్లకే పరిమితం చేసినారు ఈ రోజు వాళ్ళని. ఈ రోజు మాకు నూట అరవై నాలుగు సీట్ల మెజార్టీ ఇచ్చారు. బాధ్యతతో వెలుగుతున్నాం. శాసనసభ్యులు కానీ మేము కానీ మంత్రులము ప్రజల సమస్య కోసం సంవత్సరం అయితేనే ఈ రోజు తొలి అడుగులో సుపరిపాలన అనేటువంటి కార్యక్రమాన్ని తీసి ప్రజల దగ్గరికి సమస్యల కోసం వెళ్తా ఉన్నాం. అప్పుడు ఇసుక ఏ విధంగా దొరికేది, ఇప్పుడు ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించాలి.